National S C commission మెంబర్గా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క షెడ్యూల్ కులాల వాళ్ళకు అందాల్సినటువంటి పథకాలు సకాలంలో అందుతున్నాయా లేదా, బ్యాక్లాగ్స్ కానీ, ఈ యొక్క రోస్టర్ సిస్టమ్స్ కానీ, ఈ ప్రమోషన్స్ పాలసీ కానీ, ప్రభుత్వం నుంచి బ్యాంకుల వాళ్ళు లోన్స్ విషయం కానీ, ఐదు కోట్ల వరకు మాననీయ ప్రధానమంత్రిజీ ఐదు కోట్ల వరకు కూడా దళితులకు లోన్లు ఇవ్వాలనే సంకల్పంతో CGTMSE ద్వారా Credit Guarantee Trust for Micro Small Enterprises C G T M E C ద్వారా మాననీయ ప్రధానమంత్రిజీ ఒక మంచి పథకాన్ని ఇవాళ భారతదేశంలో అమలు చేస్తున్నారు. ఆ అమల్లో భాగంగా ఇవాళ అంతా కూడా ప్రైవేటేషన్ ఉంది కాబట్టి ఉపాధి కల్పనకు యువతకు ఒక మార్గాన్ని చూపెట్టాలనేటువంటి సంకల్పంతో ఇవాళ ఐదు కోట్ల వరకు పూచికత్తు లేని రుణాలను ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఒక పథకం ప్రారంభించారు. అవి సకాలంలో అందుతున్నాయా లేదా? అట్లాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు ప్రభుత్వం ద్వారా కొంత నరేంద్ర మోడీ గారు కొంత సబ్సిడీ ఇచ్చి, రెండవది ప్రభుత్వ బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చే విధంగా కోఆపరేట్ చేయాలనేటువంటి ఇరవై లక్షల వరకు కూడా ఒక సొంత ఇంటి పథకం చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి కొంత సబ్సిడీ బ్యాంకుల నుంచి సుమారు ఒక ఇరవై ఏళ్ళ వరకు కూడా ఒక ఒక ఐదు లక్షల ఇల్లు కట్టుకుంటే ఒక నెలకు ఒక వెయ్యి రూపాయలు పదిహేను ఏళ్ళ వరకు కూడా కట్టుకునేటువంటి స్కీమ్. అంటే ఇరవై లక్షలు అయితే మూడు వేల రూపాయలు. ఇటువంటి స్కీమ్లను ప్రవేశపెట్టి ప్రభుత్వం అందరికీ కూడా ప్రతి ఇంటికి ఒక గ్యాస్, ప్రతి ఇంటికి మంచి, అందరూ కూడా పేదవాళ్ళు ఆ, నిరుపేదలుగా ఉండొద్దు ఈ దేశంలో, కూడు గుడ్డ నీడ ఉండేటటువంటి సంకల్పంతో ఈ పథకాలు సకాలంలో అందుతున్నాయా లేదా అనే విషయంలో కమిషన్ ఇవాళ ఈ యొక్క రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చాలా విషయాలు కూడా మనం ఆ, ఆ, అన్ని డిపార్ట్మెంట్స్ మీద మనం అడగడం జరిగింది. కొన్ని.